స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, నేను ఆది శ్రీనివాస్ గారి పేరుని దాదాపు 20-25 సంవత్సరాల నుంచి వింటున్నా. రాజకీయాలు, కరీంనగర్ రాజకీయాలు కానీ వేములవాడ రాజకీయాలు కానీ ప్రస్తావనకు వస్తే ఆది శ్రీనివాస్ గారి పేరు ప్రస్తావన రాకుండా రాజకీయాలు లేవనేది నా భావన. అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్న రాజకీయ నాయకుడు. నాకు చాలా సంతోషం. గతంలో కలుసుకున్నాం, కానీ ఈసారి ధ్యేయం నెరవేరి అడుగుపెట్టిన తర్వాత మళ్ళీ శాసనసభలో కలుసుకున్నాం ఆది శ్రీనివాస్ గారిని.